రైతు భరోసా చెల్లింపులకు సిద్ధమవుతోన్న రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన నిధుల సమీకరణపై దృష్టి సారించింది. ఇప్పటికే అందుబాటులో ఉన్న మొత్తంతో పాటు రుణాల ద్వారా సమీకరించుకుని చెల్లింపులు చేసేందుకు సిద్ధమైంది. రైతు భరోసాతో పాటు రైతు కూలీలకు ఆర్థిక సాయం కోసం 10,000 కోట్లు అవసరమవుతాయని ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు తెలిసింది. చివరి త్రైమాసికానికి సంబంధించిన అప్పులకు కేంద్రం నుంచి ఇంకా అనుమతి రావాల్సి ఉంది.
రైతు భరోసాతో పాటు రైతు కూలీలకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే సంబంధిత కసరత్తు చేయగా ఈ నెల 4వ తేదీన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఇందుకు సంబంధించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇటీవల శాసనసభలోనూ ఎమ్మెల్యేల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. కేబినెట్ సమావేశంలో రెండు పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలు ఖరారు చేయనున్నారు. పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ద్వారా ఎకరాకు 7,500 రూపాయలు ఇస్తామని, రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. రైతు భరోసాకు ప్రభుత్వం బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు కేటాయించారు. సాగు చేసిన రైతులకు భరోసా కోసం ఒక విడతకు 7,500 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసినట్లు తెలిసింది. అటు రైతు కూలీలకు ఆర్థిక సాయం కోసం ఏడాదికి 2,400 కోట్ల రూపాయలకు పైగా అవసరమవుతాయన్న అంచనాకొచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో రెండు పథకాల అమలు కోసం 10,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని భావిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇచ్చిన నేపథ్యంలో అవసరమైన నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే అందుబాటులో ఉన్న నిధులతో పాటు రుణాల ద్వారా సమీకరించుకునే నిధుల్ని ఇందుకోసం సర్దుబాటు చేయనున్నారు. ప్రభుత్వం బదిలీ చేసిన భూముల తనఖా ద్వారా టీజీఐఐసి 10,000 కోట్ల రూపాయల్ని సమీకరించుకుంది. ఆ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన చోట ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉందని అంటున్నారు. ఆ నిధుల్ని ఏ కార్యక్రమాలకు వినియోగించుకోవాలి, ఏ మేరకు ఉపయోగించుకోవాలి, తిరిగి చెల్లింపులు తదితరాలకు సంబంధించి ప్రభుత్వం ఓ నిర్ణయానికి రావాల్సి ఉంటుందని అంటున్నారు. ఆ తరువాత నిధుల వినియోగం విషయమై ఓ స్పష్టత రానుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికం ప్రారంభమైంది. 2024-25లో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 40,500 కోట్ల రూపాయల్ని రుణాల ద్వారా సమీకరించుకుంది. జనవరి నుంచి మార్చి వరకు చివరి త్రైమాసికానికి సంబంధించిన అప్పుల విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ఇందుకోసం కేంద్ర ఆర్థిక శాఖ నుంచి అనుమతి రావాల్సి ఉంది. చివరి త్రైమాసికంలో 30,000 కోట్ల రూపాయలు రుణాల ద్వారా సమీకరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మేరకు రిజర్వు బ్యాంకుకు ఇప్పటికే సమాచారం ఇచ్చింది. అయితే అందులో కేంద్ర ఆర్థిక శాఖ ఎంత మొత్తానికి అనుమతి ఇస్తుందన్నది తేలాల్సి ఉంది. రాష్ట్ర జీఎస్డీపీతో పాటు అప్పులు, వడ్డీలకు సంబంధించి 9 నెలల్లో చేసిన చెల్లింపుల్ని కేంద్రం పరిగణలోకి తీసుకోనుంది. అన్ని అంశాల్ని పరిశీలించిన రాష్ట్రం జనవరి నుంచి మార్చి వరకు తీసుకునే రుణాలకు కేంద్ర ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వనుంది. వాటి ఆధారంగా రాష్ట్ర ఆర్థిక శాఖ బాండ్లు జారీ చేసి రుణాల ద్వారా అవసరమైన నిధులు సమీకరించుకోనుంది. అందుబాటులోకొచ్చే అన్ని నిధుల్ని పరిగణలోకి తీసుకుని రైతు భరోసా, రైతు కూలీలకు ఆర్థిక సాయానికి అవసరమయ్యే మొత్తాన్ని సిద్ధం చేయనున్నారు. ఉద్యోగుల వేతనాలు, విధిగా చేయాల్సిన చెల్లింపులు, ఇతరత్రా ఆర్థిక అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని నిధుల్ని దశలవారీగా అందుబాటులో ఉంచనున్నారు.